Welcome to A R K T V. నిన్న ఏదైతే పార్లమెంట్లో జరిగిన టియర్ గ్యాస్ ఘటన చోటు చేసుకుందో అది చాలా బాధాకరంగా చెప్పుకోవచ్చు. సో దాని నేపథ్యంలో ఈరోజు assembly session, Telangana assembly session జరగబోతుంది. సో దానికి ఏదైతే పోలీసులు చాలా కట్టుదిట్టమైన సిబ్బంది ఇచ్చేసి పార్లమెంట్లో జరిగిన టియర్ గ్యాస్ ఘటన నేపథ్యంలో అసెంబ్లీ వద్ద భద్రత భారీ అంచనాగా పోలీసులు ఉంచారు. సో అలాగే అసెంబ్లీ లోపలికి వచ్చే ఎమ్మెల్సీ వాహనాలు భారీగా తనిఖీ చేస్తున్నారు. సో ఏ ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో పాటు ఇద్దరు మాత్రమే అనుమతి ఇస్తున్నారు పోలీసులు. సో అలాగా ప్రజాప్రతినిధులు వాహనంలో వన్ ప్లస్ టూ కన్నా ఎక్కువ కంటే ఉంటే ఏదైతే మెయిన్ గేట్ దగ్గరనే నిలిపివేస్తున్నారో పోలీసులు. సో పదవి బాధ్యతలు అలాగే మనం నిన్న చూసుకున్నటువంటి అయితే ఏదైతే పార్లమెంట్ సంఘటన టియర్ గ్యాస్ అది మూడు మూడు అంచనా మూడు లేయర్ల ప్రకారంగా సెక్యూరిటీ ఉంటుంది. కానీ మొత్తానికి ఇదంతా ఏదైతే భద్రతా వైఫల్యం అని చెప్పుకోవచ్చు. సో దా అదే దాని నేపథ్యంలో ఈరోజు ఏదైతే జరుగుతుందో అసెంబ్లీ సెక్షన్ అసెంబ్లీ సెక్షన్ దగ్గర నిన్న మొన్నటి దాకా ఏదైతే సింగిల్ సింగిల్ లైన్తో కూడిన సిబ్బంది ఉండుండే, ఈరోజు మాత్రం రెండు లేయర్స్గా ఇక్కడ ఏర్పడి అలాగే ఇక్కడ ఈ స్టార్టింగ్ గన్ పార్క్ ఈతల వైపు కూడా మొత్తం గ్రిల్స్ వేసి రో రోప్స్ వేయడం జరిగింది. సో మొత్తానికి చూసుకుంటే ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాలలో ఈరోజు మూడింతల అంచనా ఏదైతే మూడు మూడింతల సిబ్బందిని ఏర్పాటు చేశారంటే ఇది ఖాళీ పార్లమెంట్ టీఆర్ గ్యాస్ నేపథ్యంతోనని చెప్పుకోవచ్చు.